హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? ఈరోజు అండి ఒక హ్యాండ్స్ మోడల్ పెడతాను. హ్యాండ్స్కి ఎలాగ మోడల్ చేస్తానో పెడతాను. అలాగే మన ఛానల్ని ఫస్ట్గా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఫస్ట్ ఒక 2 మీటర్స్ 2 ఇంచెస్ క్లాత్ తీసుకొని ఇలా హోల్ చేసి అంతా కుచ్చిళ్ళు ఇలా పెట్టుకోవాలి. కుచ్చిళ్ళు ఇలా పెట్టుకోవాలి. ఫస్ట్ కుచ్చిళ్ళు ఇలా చేసుకోవాలి. హ్యాండ్కి, హ్యాండ్ టిచ్చింగ్కి, హ్యాండ్కి కింద డిజైన్ చేద్దాము ఇలాగా. ఫ్రెండ్స్, ఇలా కుట్టుకున్నాం కదా. ఇప్పుడు ఇది మెయిన్ బ్లౌజ్ అండి. మెయిన్ బ్లౌజ్ మీద ఇది పైకి, ఇది లోపలికి, పైది ఇలా పెట్టి మనం లైనింగ్ క్లాత్ ఇలాగా పైన పెట్టుకొని జాయిన్ చేసుకోవాలి. అలాగే మనం ఇది కుట్టుకున్నాం కదా, ఇది మనకి ఖర్చు లోపల గుచ్చుకోకుండా ఖర్చు లేకుండా ఉండాలంటే ఈ రెండిటి మధ్యలో ఇది పెట్టాలండి. ఇట్లా పెట్టి ఇలాగ ఒక లైన్ వేసేసుకుంటే మనకి లోపల ఖర్చు అట్లా ఉంటుంది కదా, అలాగా మనకి గుచ్చుకోకుండా బాగుంటుంది కంఫర్ట్గా. పైకి వచ్చేస్తే అది గుచ్చుకుంటా, కొన్ని క్లాతులు గుచ్చుకుంటా ఇజుగ్గా అట్లాగా ఉంటుంది కదా. ఇలా కానీ చేసుకుంటే మనకి నీట్గా ఉంటుంది, ఫినిషింగ్ నీట్గా ఉంటుంది, మనకి కంఫర్ట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇలా కుట్టుకున్నాం కదా, రెండు జాయింట్ చేసుకున్నాం కదా, దీనికి మధ్యలో డాట్స్ పెట్టుకోవాలండి. డాట్స్ పెట్టుకుంటే మనకి ముడతలు లేకుండా నీట్గా వచ్చేస్తుంది. ఇది ఇలా తిరిగేసేసామనుకోండి, చూడండి మనకి ఈ క్లాత్ ఖర్చు ఏమి కనిపించట్లేదు, అంతా లోపలికి వెళ్ళిపోతుంది. మనకి ఫినిషింగ్ కూడా నీట్గా ఉంటుంది. దీని మీద ఒక లైన్ వేసేసుకుందాము. ఒక లైన్ వేసేసుకొని ఇంకా క్లాత్ జాయింట్ చేసేసుకోవడం అండి. ఓకే ఫ్రెండ్స్, మనం టిచ్చింగ్ చేసేసుకున్నాము లైనింగ్ క్లాత్ మెయిన్ బ్లౌజు. ఇప్పుడు అంతా కట్ చేసేసుకుందామండి. ఈరోజు మా ఇంట్లో వాళ్ళు మాకు, మీకు ఐడియా ఉందో లేదో, గొలగమూడి వెంకయ్య స్వామి అని అక్కడ మాకు ప్రతి సంవత్సరం అలవాటు అండి, మాకు వడ్లు ఇచ్చేది.
అక్కడ గొలగమూడి వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్తున్నారండి, అందుకని ఎదురమ్మని పిలిచారు. అంటే ప్రతి సంవత్సరం వడ్లిస్తాము మేము. ఆ వడ్లిచ్చేదానికి అక్కడ డొనేట్ చేసినట్టండి. ఇదండి మన హ్యాండ్ పూర్తయిపోయింది. దీనికి కొంచెం ఫినిషింగ్ కొంచెం స్టోన్స్తో అట్లా గిద్దామండి. ఫినిషింగ్ చూసారు కదా ఎంత బాగా వచ్చింది, ఎంత నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. మనం చేయాలి, ఇంట్రెస్ట్ పెట్టి చేయాలి. అలాగే మనం కుట్టేదాన్ని బట్టి కూడా ఉంటుంది కదా. పర్ఫెక్ట్గా వచ్చింది కదా. రెండు ఇప్పుడు ఇలా సెంటర్లోకి చేసుకొని సెంటర్లో డాట్ ఇలా వేసుకొని ఈ స్టోన్స్ అండి, స్టోన్స్ పెడదాం అనుకుంటున్నాను దీనికి సింపుల్గా. వాళ్ళు ఆ కస్టమర్స్ సింపుల్గా చాలు అని చెప్పారు. ఇలా స్టోన్స్ పెట్టేస్తున్నానండి. ఇక్కడ కావాలనుకుంటే మనం ఈ కలరు బటన్స్ కూడా పెట్టుకోవచ్చు, బాగుంటాయి చూసేదానికి లుక్గా. ఒక్కొక్క మోడల్ ఒక్కొక్క టైపు మనం ఇలాగ చేసుకుంటున్నాము. ఇదండి చూసారు కదా, మన హ్యాండ్ రెడీ అయిపోయింది. ఎంత బాగుందో చూడండి, సింపుల్గా క్లాస్గా ఉంటుంది. శారీ కూడా అలాగే ఉంది, బాగుంది. ఇది అలాగే నీట్గా ఉంది. హ్యాండ్ ఎంత ఈజీగా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు కదా. చూసారు కదా ఫినిషింగ్ అంతా, మనకి ఎక్కడ ముడతలు కూడా రాలేదు. ఇవి ఫుల్ హ్యాండ్స్ అండి, అంటే మోచేతుల దగ్గర దాకా ఉంటాయి కదా అవి. చూసారు కదండి, మన రెండు హ్యాండ్స్ రెడీ అయిపోయినాయి. ఇది ఫెవికాల్ వేసి అతికిచ్చేసుకున్నాం కదా, మళ్ళీ సూత్ తోటి కాటాలు వేసుకోవాలి, అప్పుడే బాగా గ్రిప్గా బాగుంటుంది. మీకు కనుక హ్యాండ్స్ kutte vidhanam నచ్చినట్లయితే, డిజైన్ నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు తెలిసిన వాళ్ళు అలాగుంటే, మీ టైలర్స్ అలాగుంటారు కదా, అంటే మీకు దగ్గరగా మీకు టైలర్స్ ఉంటారు కదా, వాళ్ళకి ఇచ్చి ఈ మోడల్ చూపించినా కానీ డిజైన్ చేస్తారండి. చూసారు కదా ఎంత బాగుందో. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.